చాలామంది ముద్దుగుమ్మలు నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. గ్లామర్ పాత్రలు మాత్రమే కాదు, అవకాశం వస్తే ఎలాంటి పాత్ర అయినా చేస్తున్నారు. ఇక పై ఫోటోలో ఉన్న హీరోయిన్ను గుర్తుపట్టారా? తన అందంతో ప్రేక్షకులను కవ్విస్తుంది ఆ బ్యూటీ. అలాగే నటనతోనూ ఈ అమ్మడు తోపే. చాలామంది ముద్దుగుమ్మలు నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. గ్లామర్ పాత్రలు మాత్రమే కాదు, అవకాశం వస్తే ఎలాంటి పాత్ర అయినా చేస్తున్నారు. ఇక పై ఫోటోలో ఉన్న హీరోయిన్ను గుర్తుపట్టారా? తన అందంతో ప్రేక్షకులను కవ్విస్తుంది ఆ బ్యూటీ. అలాగే నటనతోనూ ఈ అమ్మడు తోపే. ఇంతకూ ఆమె ఎవరో కనిపెట్టారా? ఆమె కేవలం నటి మాత్రమే కాదు, నిర్మాత కూడా. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది ఆమె. ఎవరో గుర్తుపట్టారా? అందానికి కేరాఫ్ అడ్రస్ ఆమె. పై ఫోటోలో ఉన్న నటి ఎవరో కాదు, మలయాళ ముద్దుగుమ్మ Manju Warrier. తన పదహారో ఏట పంతొమ్మిది వందల తొంభై ఐదులో సాక్ష్యం అనే సినిమాతో తెరంగేట్రం చేసింది. మలయాళ ఇండస్ట్రీలో ఆమె ఎన్నో సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంది. అలాగే ఎన్నో పురస్కారాలు కూడా అందుకుంది. ఏ పళయం కదన్ను సినిమాలోని నటనకుగాను మంజు కేరళ రాష్ట్ర ఉత్తమ సినీ నటి పురస్కారం లభించింది. ఆ తరువాత ఆమె వరసగా నాలుగుసార్లు ఫిలింఫేర్ ఉత్తమ నటి పురస్కారం గెలుచుకుంది మంజు. పై డి గ్లామర్ ఫోటో ఆమె నటించిన Asuran సినిమాలోది. ధనుష్ హీరోగా నటించిన Asuran సినిమాలో ఆమె అద్భుతంగా నటించింది. ఈ సినిమాలో ధనుష్ భార్యగా కనిపించింది మంజు. Vettrimaaran దర్శకత్వం వహించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక ఇప్పుడు ఈ అమ్మడు సూపర్ స్టార్ Rajinikanth నటిస్తున్న వెట్టయన్ సినిమాలోనూ నటించి మెప్పించింది. ఇటీవలే Vijay Sethupathi హీరోగా నటించిన విడుదల రెండులోనూ హీరోయిన్గా చేసింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Manju Warrier రెగ్యులర్గా తన ఫోటోలతో అభిమానులను ఆకట్టుకుంటుంది. సినిమాల్లో నటించడంతో పాటు సినిమాలు నిర్మిస్తూ ఇండస్ట్రీలో దూసుకుపోతుంది ఈ అందాల బొమ్మ.